రోజు దేవి పార్వతి తన మహలులో స్నానం చేయాలని అనుకుంది. తన గోప్యతను కాపాడుకోవడానికి ప్రవేశద్వారం వద్ద నమ్మకమైన రక్షకుడు కావాలని కోరుకుంది. పార్వతి తన దగ్గర ఉన్న చందనపు పిండిని తీసుకుని ఒక చిన్న బాలుడి రూపాన్ని తయారు చేసింది. దానికి ప్రాణం పోసి ప్రేమగా గణేశుడు అని పేరు పెట్టి ద్వారం వద్ద కాపలా ఉండమని ఆజ్ఞాపించింది. తల్లి ఆజ్ఞకు లోబడి చిన్న గణేశుడు ద్వారం వద్ద నిలబడి ఎవరినీ లోపలికి అనుమతించకుండా కాపలా ఉన్నాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు ఇంటికి వచ్చి పార్వతిని చూడాలనుకున్నాడు. కానీ గణేశుడు ఆయనను ఆపేశాడు. శివుని గణాలు, నంది మొదలైన వారు గణేశుని ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ అతడు తల్లి మాటలు విని గట్టి కాపలా వేశాడు. చివరికి కోపంతో శివుడు తన త్రిశూలంతో గణేశుని తలను వేరు చేశాడు. బయటకు వచ్చిన పార్వతి తన కుమారుడు ప్రాణం లేకుండా పడి ఉండడం చూసి తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది. ఆగ్రహంతో జగత్తునే నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసింది. ఆమెను శాంతపరచడానికి శివుడు గణాలకు ఈ విధంగా ఆజ్ఞాపించాడు. మొదట కనిపించే జీవి తలను తెచ్చి అమర్చండి. వారు అడవిలోకి వెళ్ళి ఒక ఏనుగు తలను తెచ్చి గణేశునికి అమర్చారు. అలా గణేశుడు ఏనుగు తలతో పునర్జన్మ పొందాడు. పార్వతీదేవి శోకం ఆనందంగా మారింది. తన కుమారుణ్ణి కౌగిలించుకుంది. అప్పుడు శివుడు గణేశుడితో ఇలా అన్నాడు. ఇప్పటి నుండి నీవు నా కుమారుడివి. ఎవరినైనా పూజించే ముందు నిన్ను ముందుగా పూజిస్తారు. నీవు విఘ్నాలను తొలగించే దేవుడవవుతావు. ఆ రోజు నుండి గణేశుడు తొలి పూజార్హ దేవుడిగా, విఘ్నాలను తొలగించేవాడిగా, జ్ఞానం, సంపద, విజయాలను ప్రసాదించేవాడిగా ఆరాధించబడుతున్నాడు.